Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీ ముందుకు మా లియో గార్డ్ కోసానికి స్నానం చేయించేది షాంపూ కానీ, హెయిర్ ఫాల్ అవ్వకుండా కోంబ్ కానీ అవన్నీ నేను కొన్నానండి Amazon లో. అది ఎలా ఉంటుందో Un-Boxing మీకు చూపిస్తాను. కాకపోతే ఆల్రెడీ Un-Boxing చేసినా ఏమనుకోకండి, అంటే కరెక్ట్ ఉన్నాయా లేదా, వచ్చినాయా లేదా తెలియడం కోసం కానీ ముందే అన్బాక్స్ చేసిన. కాకపోతే నేను ఇది మీ ముందుకు మళ్ళీ తీసుకురాబోతున్నా, చూపించాలని అనుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. సబ్స్క్రైబర్స్ కొంచెం మంది తగ్గారండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కొంచెం వ్యూస్ కూడా పెంచండి. పర్లేదు, ఏం పర్లేదు. నేను ఇప్పుడు చూపించబోతుంది ముందుగా ఇదండి. ఇది ఏంటి అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుండే మా లియోకి స్నానం చేయించేటప్పుడు, చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది అవుతుండే. ఇది ఏంటి అంటే దీంట్లో మనము పెట్ షాంపూస్ ఉంటాయి కదా, ఆ షాంపూ ఇందులో పోసి లైట్గా కొంచెం వాటర్ వేసేసి ఇలా పెట్టేసుకొని చేతికి ఇలా ఇలా పెట్టుకోవాలి. చేతిలో గ్రిప్పింగ్ కోసానికి చాలా కంఫర్ట్ ఉంది ఇది. ఇలా ఇంకోటి ఏంటంటే ఇది ప్రమోషన్ వీడియో కాదండి, మా పెట్ కోసానికి మేము కొనుక్కున్నది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇది ఇందులో పోసేసి ఇలా క్యాప్ పెట్టి మంచిగా పెట్టేసుకొని పెట్ని ఇలా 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 రుద్దుతుంటే దీంట్లోకి వెళ్ళి షాంపూ వస్తుంది. చూడండి, ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ హోల్స్ ఉన్నాయి, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి. ఇందులో నుండి కొంచెం కొంచెం అంటే షాంపూ వేస్ట్ అవ్వదండి. దీనివల్ల మనకు మంచి నురుగ టైప్లో వస్తుంది. మొత్తం ఏమన్నా ఉన్నా దానికి కూడా ఇది చాలా సెన్సిటివ్ ఉందన్నమాట. మన పెట్స్కి కూడా ఏం అవ్వదు, I mean కుచ్చుకపోవడం లాంటి అట్లాంటి ఏం జరగదు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. మనకు షాంపూ కూడా అంటే ఇది పర్ఫెక్ట్ సరిపోయిద్ది అనమాట. మెయిన్గా చెప్పాలంటే దీనివల్ల మనకు షాంపూ అనేది వేస్టేజ్ అవ్వదండి. కొన్నిసార్లు కింద పడిపోవడము లేదంటే, ఎందుకంటే పెట్ అనేది ఒక దగ్గర ఆగదు, మనం ఎంత దొరకబట్టినా పెట్ ఆగదు కాబట్టి ఇదొకటండి. నెక్స్ట్ ఇంకొకటి ఇదండి ఈ వీడియో. దీంట్లో ఇది ఏంటి అంటే దీంతో పెట్టిన తర్వాత కూడా మనము ఇలా చేతికి ఇలా పెట్టుకొని కొంచెం హార్డ్ సిచ్యువేషన్స్ అంటే కాళ్ళ దగ్గర కానీ ఇంకెక్కడన్నా చేయాలనుకుంటే ఇలా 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 చేస్తే అబ్బా చాలా బాగుందండి. నాకే ఇంత కంఫర్ట్ ఉందంటే దానికి ఇంకా చాలా కంఫర్ట్ ఉంటుంది అనమాట. ఇదైతే ఇంకా చాలా కంఫర్ట్ అండి అసలు చూడండి. ఇది మొత్తం ఇంకా దీంతో రుద్దే వరకు రుద్దిన తర్వాత దీన్ని మొత్తం మనం రుద్దుకోవచ్చు అనమాట వాళ్ళ పెట్స్ని. తర్వాత అంతా మనము పెట్ అంత స్నానం అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ అండి, ఇది మీ ముందుకు తీసుకొస్తుంది. ఏంటంటే మన పెట్కి ఖచ్చితంగా ఏ పెట్కైనా మనకు హెయిర్ ఫాల్ అనేది కంపల్సరీ ఉంటుంది. స్నానం చేయించిన తర్వాత ఎండిన తర్వాత మనము మొత్తం క్లాత్తో మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా పట్టుకొని ఇలా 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 మొత్తం బాడీ అంతా చేస్తే ఇందులో హెయిర్స్, దాని పెట్ సంబంధించిన హెయిర్స్ వస్తాయి. ఇలా ప్రెస్ చేయగానే ఇక్కడ బయట కింద పడిపోద్ది అనమాట. చూడండి, ఇందులో స్ప్రింగ్ ఇచ్చారు.
ఇక్కడ స్ప్రింగ్తోని ఇలా అయిపోయిందనమాట. అంటే ఇంతకుముందు మాకు ఇది ఉండే, అది ఆల్మోస్ట్ ఒక 8 months to 1 year దాకా వచ్చింది. చాలా అంటే చాలా యూజ్ అయింది. ఇది ఈ కోమ్ కనుక నేను మా పెట్ దగ్గర తీసుకొస్తే వచ్చి కంఫర్టబుల్గా కూర్చుంటుందండి. ఎంత కంఫర్ట్ అంటే అబ్బా ఇంకొంచెం చేయి, ఇంకొంచెం చేయి అన్నంత కంఫర్ట్గా కూర్చుంటుంది. సో అందుకోసానికి నేను ఇప్పుడు మీ ముందుకు ఇది చూడండి, ఇది మసాజ్ లాగా ఉంటుంది అనమాట మనకు. ఇది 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 మసాజ్ టైప్లో ఉంటుంది. దీనికి కంఫర్ట్గా మన దగ్గరకు వస్తుంది, అసలు కదలను కూడా కదలదు. ఒకటి షాంపూ బ్రష్ ఒకటి, ఒకటి గ్రూమింగ్ కోసానికి, ఒకటి సెల్ఫ్ క్లీనింగ్ అనమాట. ఇది యాక్చువల్లీ ఇక్కడ 999 ఉంది, కానీ మనకు ఆల్మోస్ట్ 300 రూపీస్కి ఏమో వచ్చింది. దీనిపైన ప్రైస్ కాదండి, 300 రూపీస్కి మొత్తం ఈ కిట్ మొత్తం 300 రూపీస్కి మనకు వచ్చేసింది. ఇది కనుక ఇలాంటిది కావాలంటే మీరు Amazon లో, నేనైతే Amazon లో పర్చేస్ చేసిన, కావాలంటే ట్రై చేస్తా, లింక్ను పెట్టడానికి ట్రై చేస్తా. బట్ మీరు Amazon లో ఈ ఇట్లా 3 in 1 combo grooming, dogs grooming comb అని కొట్టినా కూడా మీకు ఇది వస్తుంది. చాలా అంటే చాలా నాకు చాలా బాగా నచ్చిందండి. మామూలుగా ఇది సపరేట్గా ఒకటి కొంటేనే మనకి ఎంత లేనా 200 రూపీస్ అవుతుంది, 200 250 అవుతుంది. అలాంటిది కాంబోలో చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ మూడు ఇచ్చారండి మనకు. I think so 300 rupees అనుకుంటా, అంటే అప్రాక్సిమేట్లీ 300 రూపీస్. యాక్చువల్లీ ఇది తీసుకొచ్చి ఒక 1 వీక్ అవుతుంది. సమ్ సిచ్యువేషన్స్ వల్ల నేను వీడియో చేయలేకపోయాను. బట్ ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొన్ని మరిన్ని వీడియోస్ మీకు ఎలాంటి వీడియోస్ చేయాలో మీరు కామెంట్ సెక్షన్లో పెడితే డెఫినెట్గా చేస్తామండి. ఎందుకంటే కొన్నిసార్లు ఐడియాస్ రావట్లేదు, మీరు చెప్తే పర్ఫెక్ట్గా దాన్ని ఆ కామెంట్స్ని చూసి ఖచ్చితంగా వీడియోస్ చేస్తామండి. 100% మీరు చేసిన కామెంట్ 100% అంటే 100% చేస్తామండి. Thank you so much for your watching this video. Thank you.